అనే స్వచ్ఛంద సంస్థ నుంచి వస్తున్నామండి. సో పల్లె సృజన స్వచ్ఛంద సంస్థ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఇన్నోవేషన్స్ని, అంటే ఆవిష్కరణలు అంటాం. అంటే గ్రామాల్లో ఉన్న రైతులే వాళ్ళకి వచ్చిన సమస్యలు వాళ్ళే సాల్వ్ చేసుకుంటారు. గవర్నమెంట్ కోసం ఇంకో దానికోసం ఆధారపడరు వాళ్ళు. ఒక రైతుకు వచ్చిన సమస్యని ఆయనకున్న కొత్త ఆలోచనతో దాన్ని మార్చుకుంటాడు. ఆ మార్చిన దాన్ని మేము గ్రామాలు నడుచుకుంటూ వెళ్తాము. చిన్న శోధయాత్ర అని చేస్తాము. 3 రోజులు నడుస్తూ ఉంటాము. ఒక్కో జిల్లాలో ఒక్కోసారి వెళ్తాము. 3 నెలలకు ఒకసారి తిరుగుతూ ఉంటాము. ఇలా తిరుగుతూ ఉన్నప్పుడు గ్రామాల్లో ఉన్న విషయాలను తెలుసుకోవడానికి చాలామంది వాలంటీర్కి వస్తారు. ఎవరి ఖర్చులు వాళ్ళే పెట్టుకొని వచ్చి నడుస్తూ వస్తాము. 3 రోజుల్లో 45 కిలోమీటర్లు నడుస్తాము. ఒక్కొక్క గ్రామంలో ఉన్న రైతులతో మాట్లాడుతూ, పొలంలో రైతులతో మాట్లాడుతూ ఆయనకైనా సమస్య ఉంది, ఆయన ఏమో తీర్చుకున్నాడు ఆ సమస్యని, ఆ సమస్య తీర్చుకుంటే ఎలా తీర్చుకున్నాడో కనుక్కుంటాము. ఇక్కడ ఒక ఆయన డ్రిప్ పైపులు చుట్టుకోవడానికి ఆయనకి సమస్య ఉంది. డ్రిప్పులు చుట్టుకోవడం కష్టం అయిపోతుంది. పైప్ లైన్లు అందరికీ కూలీలు దొరకడం కష్టంగా ఉంది. అందుకని ఆయన చిన్న పరికరం తయారు చేసుకున్నాడు. గట్టు మీద కూర్చొని ఆ డ్రిప్ పైపుని తీసి చుట్టేస్తాడు, కక్కడి పక్కన పెట్టేస్తాడు. అలా చుట్టుకోవడం వల్ల ఆయనకి త్వరగా అయిపోతుంది. మేము ఇలా వెళ్తున్నప్పుడు చూసి ఆ ఫోటో తీసుకొని మీకు బయట మ్యాగజైన్, పల్లె సృజన మ్యాగజైన్ 2 నెలలకు ఒకసారి వస్తుంది, దీంట్లో పబ్లిష్ చేస్తూ ఉంటాము. అంటే ఇలా వెళ్తూ ఉండాలన్నా గ్రామాల్లో ఉన్న నాలెడ్జ్ని గ్రామానికి చెప్పడం మా పని. సో అంటే ఒక ఊర్లో నాలెడ్జ్ ఉంది కానీ వేరే ఊరికి ఎలా తెలుస్తుంది మనకి? ఇలా నడిస్తే మీరు అడుగుతారు, మనం మాట్లాడగలం వేరే వాళ్ళతోటి. లేకపోతే మనం బండిలో వెళ్ళిపోతున్నాం, కార్లో వెళ్ళిపోయామంటే ఎవరు మనల్ని మాట్లాడారో అడగరు, మేము వాళ్ళని చూడలేము.
ఒక ఎజెండా పెట్టుకొని లేదా ఒక మోటివ్ పెట్టుకొని ఒపీనియన్ రుద్దడం అన్నట్టు.
కాబట్టి అది చూస్తూ దాన్ని బయట ప్రపంచానికి తెలియచెప్తూ వచ్చిన వాళ్ళకి అసలు గ్రామాల్లో ఎంత నాలెడ్జ్ ఉంది, మన నాలెడ్జ్ అంటే సైంటిస్టులు, డాక్టర్లు, ఎక్కడో బయట ఉన్న వాళ్ళు కంపెనీలు ఇస్తాయనుకుంటాం, కానీ రైతే తన సమస్యను చాలా వరకు తీర్చుకుంటూ ఉంటారు. ఈ మధ్య కొంతమంది ఇంకొక ఇన్నోవేటర్ కనిపించారు మాకు. ఈ బైక్ని తీసుకున్నాం, పాత బైక్ని, దీన్ని చిన్న ట్రాక్టర్ లాగా ఎలా వాడుకోవచ్చు. మన దగ్గర చాలా బైకులు ఉంటాయి, వేస్ట్గా ఉన్నాయి. సో దానికి 2 ముందు చక్రాలు బిగించాడు, వెనక 2 చక్రాలు బిగించాడు, దానికి గుంటగా గొర్రెలు పెట్టాడు. మరి క్లచ్ ప్లేట్లు పోతాయి కదా అని చెప్పేసి దాన్ని ఏం చేశాడు, స్పీడ్ తగ్గించాడు. స్పీడ్ తగ్గించుకోవడానికి వెనకాల వీలు బిగించాడు, దాంతో స్పీడ్ తగ్గింది, అంటే బండి పైన లోడ్ తగ్గింది, క్లచ్ ప్లేట్.